సభాయ నమః. ఈరోజు బట్టు మోహన్ రావు పుష్పవల్లి చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో ఒక మైలురాయిని దాటుతున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పెద్దలు బట్టు మోహన్ రావు గారికి, అదేవిధంగా ఈ సభకి విచ్చేసినటువంటి పెద్దలు విశ్వేశ్వరరావు గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు సేవా కార్యక్రమాల్లో ఆదర్శప్రాయుడు, గురువు అయినటువంటి మా యొక్క గురువు గారు అయినటువంటి బట్టు మోహన్ రావు గారికి నేను సర్వదా రుణపడి ఉంటాను అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందువల్లంటే సేవా కార్యక్రమాలు చేయాలంటే ఒక మనిషి ప్రేరణ ఉండాలా, ఆ యొక్క మనిషి యొక్క ప్రోత్సాహము అనేది ఉండాలి. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకి కనీసము ఒక్క రోజైనా భోజనం పెట్టాలి అనే ఒక సదుద్దేశంతో వారానికి రెండు సార్లు చొప్పున మంగళవారం, శనివారము భోజనం పెడుతూ కరోనా టైంలో కూడా మరి ఎంతోమంది ఇళ్ల నుంచి బయటికి రాని పరిస్థితుల్లో మాస్టర్ గారు కరోనా టైంని ప్రభుత్వ నిర్ణయాలను కూడా పాటిస్తూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అనేది రెండు వేల ఒకటిలో ప్రవేశపెట్టారు. ఆ ఒకటిలో ప్రవేశపెట్టి ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు అయి ఉండటం అనేది గొప్ప విషయము. ఏ సేవా కార్యక్రమమైనా నిరంతరము చేయగలగటం అనేది గొప్ప విషయము. ఏదో ఒకరోజు భోజనం పెట్టి పేపర్లో పేరేయించుకొని చప్పట్లు కొట్టించుకొని వెళ్ళిపోవడం కాదు. మాస్టర్ గారు, అదేవిధంగా మాస్టర్ గారి కుమారులు రుద్రమూర్తి, రుద్రవర్మ వీరు కూడా ఎంతో సపోర్టుగా ఉన్నారు. అంటే దీనంతటికీ కారణము ఆ యొక్క పుష్పవల్లి అమ్మగారు. మరి ఆమె సపోర్ట్ లేనిదే ఎవరు కూడా ఇంటి ఇంటి భార్య, ఇంటి ఇల్లాలు సపోర్ట్ లేనిదే ఎవరు కూడా ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయలేరు. ఎందువల్లంటే కారణం ఇంటి మనిషి ప్రోత్సహిస్తేనే మనం ఏ సేవా కార్యక్రమాన్ని చేయాలి. అలానే బిడ్డలు సహకరించాలి. మాస్టర్ గారు బిడ్డలు సహకరించాలనే మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క జాండ్రపేట వాస్తవ్యులకి సేవా కార్యక్రమం చేయాలనే తపన ఆరాటం కూడా ఆ యొక్క రుద్రవర్మలో ఉందనే విషయం నాకు తెలుసు. మనం మన యొక్క శివాలయానికి ముందు కూడా షాపింగ్ కాంప్లెక్స్ కట్టి దాని మీద వచ్చే ఆదాయాన్ని కూడా సేవా కార్యక్రమాలను వినియోగించుకోవడానికి వారు చేస్తున్నటువంటి చేసినటువంటి కృషి కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తులు కన్న బిడ్డలుగా ఆ యొక్క తల్లిదండ్రులైనటువంటి బట్టు మోహన్ రావు గారికి చెల్లుద్ది. వారు ఇటువంటి నిరంతరమైన సేవా కార్యక్రమానికి అంకురార్పణ చేసి నాలుగేళ్లు నిండిన సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జాండ్రపేట గ్రామంలో ఈ రోజున సేవా కార్యక్రమాల్లో ముందుంటున్న వ్యక్తి మరి బుచ్చేశ్వరరావు గారు. బుచ్చేశ్వరరావు గారు తన యొక్క వ్యాపార రంగంలోనే కాదు, సేవా రంగంలోనే కాదు, ఆధ్యాత్మిక రంగంలోనే కాకుండా రాజకీయంగా కూడా ఒక సేవ చేయటానికి, దాని ద్వారా కూడా మీ అందరికీ సేవా కార్యక్రమాలు చేసి ఆర్థికంగా మీరు ఎదుర్కొని ఎదుగుదలకి కృషి చేయడానికి వారు చేసినటువంటి కృషి నేను వింటా ఉన్నాను. పక్క గ్రామమే మాది. ఎందువల్లంటే ఇందాకే మాస్టర్ గారు చెప్పారు, పట్టభద్రుల సంఘం ఆధ్వర్యంలో మేము చదువుకున్నటువంటి వ్యక్తులుగా ఈ ఆ ప్రాంత వాస్తవ్యులు కానీ ఎక్కడైనా కానీ సమస్యలు ఉంటే విద్యా సమస్యలు, విద్య విద్య ఉన్నత విద్య చదివే వారికి కానీ లేదా ఉన్నత స్థాయికి ఎదగాలనుకునే వారికి సపోర్ట్ చేస్తూ ఉంటాము. అటువంటి సపోర్ట్ చేసే సందర్భాల్లో మాకు అనేక మార్లు బుచ్చేశ్వరరావు గారి గురించి మాకు వింటూ ఉంటాము. మరి అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మీ అందరి మధ్య ఉండటం అనేది, మాస్టర్ గారు ఆహ్వానించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. అదేవిధంగా ఈ యొక్క మాస్టర్ గారు నిర్వహించినటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి చేయూతనివ్వడానికి మేము ఎల్లవేళలా మా పట్టభద్రుల సంఘం తరఫున కానివ్వండి, మా యొక్క దత్తక్షేత్రం తరఫున కానివ్వండి, ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాము. అదేవిధంగా మాస్టర్ గారు రోటరీ క్లబ్ ద్వారా వేటపాలెంలో అనేకమైనటువంటి వినూత్నమైనటువంటి సేవా కార్యక్రమాల్ని నిర్వహి నిర్వహించారు. మరి మాస్టర్ గారు తపన అనేది మీకు చెప్ మచ్చులు చెప్పాలంటే మరి బండ్లబాపయ్య విద్యా సంస్థలు ఏర్పాటు చేసి నూట మూడు సంవత్సరాలైంది. నూట మూడు సంవత్సరాలైన మాస్టర్ గారు దాంట్లో ముప్పై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయిన ఈరోజు కూడా పాలకవర్గ సభ్యులుగా ఆ యొక్క కాలేజీ అభివృద్ధికి కానివ్వండి, కాలేజీలో జరిగే ఎనభై సంవత్సరాల కార్యక్రమం కానివ్వండి, వందేళ్ల కార్యక్రమంలో కానీ మాస్టర్ గారి హస్తవాసి లేనిదే అక్కడ ఏ కార్యక్రమం కూడా జరగదు. అటువంటి ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన వ్యక్తి కాబట్టే ఆ యొక్క పే పేరుని కలిగినటువంటి శతాబ్ది ఉత్సవాలు కలిగినటువంటి ఆ యొక్క సంస్థలు కూడా మాస్టర్ గారి యొక్క సేవల్ని పొందుతూ ఉన్నాయంటే మనం గొప్ప విషయము. మరి అటువంటి వ్యక్తి ఈ యొక్క వేటపాలెం జాండ్రపేట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి అన్నదాన అన్నదాన కార్యక్రమంలో వారు చేస్తున్నటువంటి కృషికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాస్టర్ గారు మరింత ఆరోగ్యంగా శ్రీ గంగా భ్రమరాంబ సమేత మన స్వామి ఈశ్వరుడిని ప్రార్థిస్తున్నాము. వారికి ఆయురారోగ్యాలు కలిగించి అష్టైశ్వర్యాలు కలిగించి ఆ దంపతులు ఇరువురు కూడా ఇంకా మరింతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కూడా కలగాలని ప్రార్థిస్తున్నాను.